పొరపాటు జరిగింది, పొరపాటు చేసింది తనైతే యోసేపు మీద అపనింద ఏ విధంగా మోపిందో తెలుసా? అదే సొక్కాను భర్త వచ్చేంత వరకు పట్టుకొనుంది. భర్త వచ్చిన తర్వాత చూడు, ఇదిగో చూడు, ఎందుకు ఇంత ఇంత గట్టిగా ప్రయత్నం ఎందుకు? తనకు దక్కలేదని, తను అనుకున్నది జరగలేదని, తను ఆశించినట్టు సుఖపడలేదని. ఆ రోజు యోసేపు మీద పెట్టిన నింద ఎంత దారుణమైన పరిస్థితికి యోసేపుని తీసుకెళ్ళింది. పదమూడు సంవత్సరాలు తన జీవితం భవిష్యత్తు జైలు కూడు, జైలు కూడు. నిందలు మోపే ముందు ఆలోచించండి. నీ వల్ల ఆ వ్యక్తి, అందుకే యోహాను గారు మొత్తుకున్నాడు, బాప్తిస్మం ఇచ్చే ఎవరిని బాధ పెట్టకండి, ఎవరిని ఇబ్బంది పెట్టకండి, మీరు రక్షింపబడిన వారు, ఎవరిని నిందించకండి, చేయని నేరాలు వాళ్ళ మీద మోపకండి, చేయని తప్పును వాళ్ళ మీద పెట్టకండి, చేయని దొంగతనాన్ని వాళ్ళ మీద పెట్టకండి. ఏ పాపం చేశాడండి? జైల్లో తీసుకెళ్ళి.